Medchal జిల్లా మేడిపల్లి శాంతివనం పార్కులో శాంతివనం రన్నర్స్ ఆధ్వర్యంలో బెంగళూరులోని T C S world runners best ten K M పరుగును యాభై నిమిషాలలో పూర్తి చేసిన సందర్భంగా వారికి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ టెన్ కేఎం పరుగును పూర్తి చేసిన సోము పటేల్, సంకటి సంతోష్, వరదరాజులు, యశ్వంత్, వంశీ, పురుషోత్తం, ప్రకాష్కు ఉప్పల్ శాంతివనం రన్నర్స్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కట్టా శేఖర్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య పరిరక్షణకు వ్యాయామం ఎంతో ముఖ్యమని, మహిళలలో యువకులలో వ్యాయామం ఆరోగ్యం పట్ల చైతన్యం ప్రజలు ఆరోగ్యం కోసం వినియోగించడం లేదని, ఆరోగ్యమే మహాభాగ్యమని పెద్దలు చెప్పినట్లు ప్రజల్లో ఆరోగ్యం పట్ల చైతన్యం కల్పించేందుకు రన్ ప్రతిరోజు చేయాలని, ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో national athlete Mohan Reddy, Uppal runners Satish Sunil, Ankathi Mahender, Sagar Reddy, Mahender Reddy, Danturi Narasimha, Anil Reddy, Rajireddy, Rajasekhar Reddy, Srisailam తదితరులు పాల్గొన్నారు.
Senior senior runner to junior Guru.
Photo అయిపోయింది.
అదే పురుషోత్తం
Madam రండి.
One more, one more participant of Bangalore. Anil, please come. Sir Purushottam sir, please.
రండి sir.
Thank you thank you thank you
ఇగో sir, మెడలే బెంగళూరు టీసీఎస్ సార్ కూడా మళ్ళీ ఆ, నిన్న పార్టిసిపేట్ చేశారు, జస్ట్ లేట్ అయ్యారు అంతే. పురుషోత్తం రెడ్డి. ఓకే.
ఓకేనా?
లేకపోతే ఒకరు కింద కూర్చోండి కొంతమంది.
కొంతమంది కింద వస్తుంది వస్తుంది వస్తుందా సార్? కొంచెం ముందు కూర్చోాలి తమ్ముడు, ఏమన్నా కూర్చోాలంటే కూర్చుంటాం. కిలోమీటర్ కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే మన వరదరాజ్ సారు, మన వరదరాజ్ సార్కి అసలు నిజంగా మన బ్రాండ్ అంబాసిడర్ మన దీంట్లో చెప్పాలంటే సార్ ఎంత అంటే చాలా forty forty five forty eight మినిట్స్లో ఫార్టీ ఎయిట్ మినిట్స్లో ten K kilometres complete ten complete ten K kilometres complete చేయడం జరిగింది. నిజంగా
ఇక్కడ ఉన్నారు కదా, around one forty one twenty kgs, one naught six kilos within how many days?
One nought six kilos Four మంత్స్లో తగ్గింది.
Four మంత్స్లో తగ్గిపోయాడు. So now ideal వెయిట్లో sixty five I think sixty six seventy వన్కి వచ్చాడు ఐడియల్ వెయిట్.
Ideal six six seventy one
సో అంటే డైలీ రన్నింగ్ చేయడం వల్ల మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. Okay, continue.
Uppal runners ఆధ్వర్యంలో శాంతివనం రన్నర్స్లోని వాళ్ళంతా అంటే బెంగళూరులో జరిగినటువంటి టీసీఎస్ వరల్డ్లోనే best five K five ten ten K complete చేసినట్టు మా శాంతివనం రన్నర్స్ ఉప్పల్ రన్నర్స్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ten K
ఈ రన్ని కంప్లీట్ చేసినటువంటి మన సోము పటేల్, మళ్ళీ సంతోష్ సంకటి సంతోష్ అండ్ వరదరాజ్ సార్ అండ్ మన యష్ యశ్వంత్ అండ్ మన వంశీ, అదేవిధంగా మన Purushottam Reddy sir, PV గారు, వీరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
P V
వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మనము ఇంకా మన ముందు మన ఇంకా రన్లు ఎక్కువ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది సూక్తితో మనం ముందుకెళ్ళాలి. అంటే కొందరు ఏంటంటే రన్ చేయాలంటే కొందరు భయపడుతుంటారు. మేము కూడా స్టార్టింగ్ రన్ రన్ చేయడంలో భయపడుతుండే వాళ్ళము. మా గురువు అయినటువంటి మోహన్ రెడ్డి సార్ ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ తోటి ఉప్పల్ రన్నర్స్ ఉప్పల్ రన్నర్స్ వాళ్ళ సహకారంతో మాకు రన్ పైన మక్కువ అనేది పెరిగింది. దాంతోపాటు మేము మెల్లగా రన్ స్టార్ట్ చేస్తూ ఒక్కొక్కరు మూడు కిలోమీటర్లు నడవడానికి ఇబ్బంది పడే వాళ్ళము. ఇప్పుడు ఇరవై ఒక్క కిలోమీటర్లు ఫుల్ మారథాన్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇదంతా రన్ తోటే సాధ్యము. రన్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. దీనికి సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మొన్న లాస్ట్ సండే జరిగిన బెంగళూరు ten K world ten Khelo participate చేశాను. అందులో నా best time forty eight minutes thirty eight seconds వచ్చింది. నేను అంతకుముందు కూడా మూడు మారథాన్ ఫుల్ మారథాన్లు పార్టిసిపేట్ చేశాను. ముంబైలో, చెన్నైలో అండ్ ఎన్ఎండిసి హైదరాబాద్లో పార్టిసిపేట్ చేశాను. హాఫ్ మారథాన్లు కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ అఫీషియల్ ట్వంటీ దాకా హాఫ్ మారథాన్లు నేను పార్టిసిపేట్ చేసి మంచి టైమింగ్లో తీసుకున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రాన్ని ఈ పార్కులోకి వచ్చిన తర్వాత ఇంకా గట్టిగా పాటించి అందరినీ మోటివేషన్ చేసి రన్లోకి తేవాలని మా సంకల్పంతో ఉంది. ప్రతి ఒక్కరు కూడా రన్ చేస్తున్నారు, కానీ ఇలా కాంపిటీషన్లో వస్తే కొద్దిగా ఇంకా మంచి స్పిరిట్గా ఏర్పడి మంచిగా లాంగ్గా అంటే ఫ్యూచర్లో కూడా చేయగలిగే కెపాసిటీ మనం సంపాదించుకోవచ్చు బ్యాచ్తో రన్ చేస్తే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మన శాంతివనం రన్నర్స్ కట్టశేఖర్ గారికి, డాక్టర్ కట్టశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.